శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. అందరికీ నమస్కారం. మన జీవితంలో మనం ఎప్పుడు కూడా ఏదో ఒకటి కోరుకుంటూ ఉంటాము. ఆ దేవుడికి మన కష్టాలన్నీ చెప్పుకొని బాధపడుతూ ఉంటాము. కానీ దానికి తగిన బాధ పరిష్కారం మనకు తొందరగా రావాలంటే నేను చెప్పినట్లుగా సాయిబాబాకు తొమ్మిది రోజులు క్రమం తప్పకుండా ప్రతిరోజు కూడా నేను చెప్పిన శ్లోకాన్ని మీరు చదివితే తప్పకుండా మీరు అనుకున్నది సాధిస్తారు. మీకు అది ఎలాంటి సమస్య అయినా సరే మీకు ఎలాంటి సమస్య అయినా సరే అది ఆరోగ్యం గురించి కావచ్చు లేదా ఉద్యోగం పరంగా కావచ్చు, మీకు ఏ కష్టం ఉన్నా సరే ఈ తొమ్మిది రోజులు నేను చెప్పిన మంత్రాన్ని జపించండి. తప్పకుండా మీకు అనుకున్నది జరుగుతుంది. మీరు నమ్మకంతో, ప్రేమతో, అలాగే భక్తితో ఈ మంత్రాన్ని జపించండి. భక్తులకు ఎలాంటి చిన్న కష్టం వచ్చినా సరే సాయిబాబా తప్పకుండా మీ బాధ వింటాడు. తొమ్మిది రోజులు తొమ్మిది సార్లు ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని జపించండి. సాయిబాబా మీకు ఎప్పుడు తోడుగా ఉంటాడు. జీవితంలో ఎన్నో కష్టాలు సుఖాలు ఎదుర్కొని ప్రతి మనిషి తన జీవితాన్ని సాగిస్తుంటాడు. అందుకే ఈ మంత్రం మీకోసం. ఓం నమో భగవతే సాయినాథాయ అమృతవాక్య వర్షాయ సకల లోక పూజితాయ సర్వదోష నివారణాయ షిరిడి వాసాయ శ్రీ సాయినాథ తేయ నమః. ఈ శ్లోకం చదివితే మన మనసుకి చాలా సంతోషంగా ఉంటుంది. మీరు కూడా చదివి చూడండి, మీకు చాలా సంతోషంగా ఉంటుంది. ఈ మంత్రాన్ని చిన్న పెద్ద ఎవరైనా సరే, ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే ఈ మంత్రాన్ని చదవండి. అలాగే మీరు సాయిబాబా పూజలో ఒక చిన్న గ్లాసులో మంచినీళ్ళు పెడుతూ ఉంటాము. కానీ ఆ నీళ్ళలో మనం విభూతిని వేసి పెడితే చాలా మంచిది. సాయిబాబాకు విభూది అంటే చాలా ఇష్టం. తన భక్తులకు ఎప్పుడు కూడా విభూతిని ప్రసాదంగా ఇచ్చేవాడు. సాయిబాబా శ్లోకాన్ని మీరు ఉదయం లేదా సాయంత్రం తొమ్మిది సార్లు జపించండి లేదా తొమ్మిది రోజుల్లో మీరు ఊహించని ఫలితాలు వస్తాయి. విభూది మహిమ చాలా పవిత్రమైనది. సాయిబాబాకు విభూది అంటే చాలా ఇష్టం. మీకు ఎలాంటి కష్టం వచ్చినా సాయినాథుని మనసారా పూజ చేసుకోండి. మీకు అనుకున్న ఫలితం లభిస్తుంది. మీకు వివాహ సమస్యలు ఉన్నా కూడా, జాతకాలు, దోషాలు ఇలాంటివి ఎన్ని ఉన్నా ఈ ఒక్క మంత్రంతో అన్నీ పోతాయి. మీరు సాయిబాబాకు ప్రేమతో సాయిబాబా మనతోనే ఉన్నట్లు, మనతో మాట్లాడుతున్నట్లు మనకు అనిపిస్తుంది. ఈ మంత్రం చదివినప్పుడల్లా బాబా మన పక్కనే ఉండి మనకు ఓదార్చి ఆయన ఎంతో ప్రేమతో, తల్లి నీ బాధ నాకు తెలుసు, నీకు ఏ కష్టం వచ్చినా నేనున్నాను, చింతించకు అని మనకు ధైర్యాన్ని నింపేది బాబా. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, బాబాకు మీరు ఎంత ప్రేమతో భక్తితో ఆయన్ని పిలుస్తారో మీ బాధ కూడా అంతే త్వరగా అర్థం చేసుకొని బాబా మీకు అనుకున్న విధంగా ఫలితాన్ని ఇస్తాడు. ఈ మంత్రాన్ని జపించి మీరు సంతోషంగా బాబాను వేడుకోండి. జై శ్రీరామ్, జై శ్రీ సాయినాథాయ నమః. మీకు వీలైతే సాయిబాబాకు అభిషేకం కూడా చేసుకోండి. అభిషేకం వల్ల మీ కోరుకున్న ఏదైతే మీరు బాబాకు వేడుకుంటారో మీ కోరిక చాలా తొందరగా నెరవేరుతుంది. బాబాకి అంత శక్తి ఉంది. భక్తులని ఎప్పుడు కూడా బాబా బాధ పెట్టడు. తను బాగా అర్థం చేసుకొని మీకు దగ్గరగా ఉండి ధైర్యం చెప్తాడు. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మీ అందరికీ కూడా సాయిబాబా ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని, మీరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు. ఓం జై శ్రీరామ్. ఓం శ్రీ సాయినాథాయ నమః.